Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆర్థిక బకాయిలపై రేపు క్యాబినెట్లో చర్చ. ఏపీ ఎస్ఈఏ అధ్యక్షులు నల్లపల్లి విజయ్ భాస్కర్. D A arrears, A P G L I, E Ls etcetera. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, నల్లపల్లి విజయ్ భాస్కర్, రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎంప్లాయీస్ అసోసియేషన్. రేపు జరగబోయే ఏపీ కేబినెట్ సమావేశంలో ఉద్యోగుల ఆర్థిక బకాయిలపై చర్చ జరగాలని ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు నల్లపల్లి విజయభాస్కర్ డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ఉద్యోగులకు ఐఆర్ ఇస్తామని స్పష్టమైన హామీ ఇచ్చారని, ఇప్పటికే ఉద్యోగులకు ఇరవై వేల కోట్ల కరువు భత్యం బకాయిలు, సరెండర్ లీవులు, పీఎఫ్, ఏపీజీఎల్ఐ బకాయిలు, మెడికల్ బిల్లులు మొదలైనవి పెండింగ్లో ఉన్నాయని, ఈ పెండింగ్ బిల్లుల అంశాలపై రేపు జరిగే ఏపీ కేబినెట్లో చర్చ జరగాలని అన్నారు. ఉద్యోగుల సమస్యలు పరిష్కరిస్తారని కూటమి ప్రభుత్వంపై ఉద్యోగులందరూ ఎంతో నమ్మకంతో ఉన్నారని అన్నారు. పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు ఇటీవల ఆర్థిక బకాయిలు విడుదల చేయటం పట్ల వారు ఈ సందర్భంగా ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ విధంగానైతే రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఉద్యోగుల పెండింగ్ బిల్లులపై చర్చ జరగాలని నల్లపల్లి విజయభాస్కర్ అయితే ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది.